అందరికీ శుభ శుక్రవారం అండి. దేవుడు మనల్ని ప్రేమించి మరొక అవకాశం, దేవుడి మాటలు వినే గొప్ప అవకాశం దేవుడిచ్చారు. ఏడో మాట మనం చదువుకుందామండి. వైద్యుడైన లూకా రాసినటువంటి ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం.
శబ్దంతో కేక వేసి, తండ్రీ, చేతికి ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము.
చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, ఇప్పటివరకు చక్కని మాటలు సిలువ మీద మీరు పలికినటువంటి నాయన అద్భుతమైన మాటలు మేము విని ప్రభా నీ యొక్క శ్రమను జ్ఞాపకం చేసుకునే అవకాశం ఇచ్చారు. చివరి మాట ద్వారా కూడా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. అరగంట ప్రసంగం చేస్తే ముద్దంట, గంట ప్రసంగం చేస్తే వద్దు, గంటన్నర చేస్తే గుద్దు, ఇంకా దాటిపోయిందండి సమయం. ఏం చేయాలి? దాదాపుగా పదింపావుకు ప్రారంభమైన ఈ ప్రసంగ పరంపర రెండున్నర గంటలు దాటి ముందుకు వెళ్తూ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే సిలువ వేయాలి. క్రీస్తు కాదు మాకు, ఎందుకంటే మీ ఓపికకి నిజంగా హ్యాట్సాప్ అండి. ఎవరో లెక్కండగా చాలా ఓపికగా చాలా దేవుడు దేవుని మాటల పట్ల మీకున్న ఆసక్తే దానికి నిదర్శనం. ఏడో మాటలో ఉన్నటువంటి అద్భుత సత్యాన్ని కూడా మనం నేర్చుకుందామండి. ఇది ముగింపు మాట కాబట్టి కంక్లూడ్గా అన్ని మాటలు మనం విన్నాం కాబట్టి చివరి మాట యేసుక్రీస్తు వారు పలికిన మాట చక్కగా మనం విని దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నారో ఆ సంగతులు మనం జాగ్రత్తగా గమనిద్దాం. ముఖ్యంగా అండి సిలువ గురించినటువంటి సంగతులు మనం ఎప్పుడు చూసినా ఆ సిలువ అనే చూడంగానే మనకు మూడు విషయాలు బాగా గుర్తొస్తాయి. ఒకటి క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమ గుర్తొస్తుందండి సిలువ అనగానే. సిలువ మనకు ప్రాధాన్యత కాదు, సిలువ మీద చనిపోయిన వ్యక్తి మనకు ప్రాధాన్యత కదా, సింబల్ కాదు. ఇప్పుడు ఎవరైనా మనకు మెసేజ్లు పెడతారు లవ్ సింబల్, దానివల్ల ప్రయోజనం లేదు. కానీ వాళ్ళ మనసులో మనకంటూ ఒక స్థానం ఉందనుకోండి, అదే అర్థం. చాలామంది సిలువ మీద శవాన్ని ఆరాధించడానికి వెళ్తున్నారు అన్నారు. ఆయన శవమా ఏమండి? యేసుక్రీస్తు వారు సిలువ మీద అలాగే ఉండిపోయి తిరిగి లేకపోతే నేనే ఈరోజు మా షాప్లో ఏదైనా వర్క్ చేసుకునేవాడిని. కానీ ఆయన సజీవుడిగా సిలువను జయించి తిరిగి లేచారు. కాబట్టి నా సమయాన్ని అంతా నేను చర్చికి ఇస్తున్నా, ఆయన సన్నిధానికి ఇస్తున్నా, ఎందుకంటే ఆయన సజీవుడు. అలాగే సిలువను చూడంగానే త్యాగం గుర్తొస్తుంది.
ఇంకెవరిని చూసినా అలాంటిది ఏమైనా ఫీలింగ్ కలిగిద్దా చెప్పండి? ఆ త్యాగం గుర్తు వస్తుంది. క్రైస్తవులకే కాదండి, క్రైస్తవేతరులకు కూడా త్యాగం గుర్తు వస్తుంది. అన్యాయంగా తీర్పు తీర్చబడ్డాడు కదా మహానుభావుడు, అందరి కోసం మరణించాడు కదా, తప్పు చేయలేదు కదా, అంత కొడుతున్నా సరే కనీసం దూషించలేదు కదా, ద్వేషించలేదు కదా అని మనకే కాదండి, క్రీస్తుని వెంబడించే మనకే కాదు, అందరికీ ఆయన మీద ఒక గౌరవం ఉంది. దానికి కారణం ఏంటంటే ఆయన త్యాగం. అలాగే సమాధానం గుర్తు వస్తుంది సిలువ చూడంగానే. సమాధానం, తండ్రితో మనల్ని ఏక ఏకం చేసినటువంటి సందర్భం గుర్తు వస్తుంది. రెండు ఊళ్ళు దాటాలంటే అండి మనకి ఒక వంతెన అవసరం అయింది. అది ప్రసాదంపాడు కావచ్చు, రామవరప్పాడు కావచ్చు, ఎనికేపాడు కావచ్చు, ఉడదలు కావచ్చు. ఒక వంతెన మించి మనం వెళ్తూ ఉంటే అవతల ఊరిని వారిని మనం కలవాలంటే వంతెన గుండా వెళ్ళాలి. అలాగే రెండు జిల్లాలను కలపడానికి కూడా కృష్ణా బ్యారేజీ ఉంది, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా. అయితే ఆయన సిలువ ఏంటంటే రెండు లోకాలనే కలిపింది, భూమి, ఆకాశం, పరలోకం. భూమి మీద ఉన్న మనిషి, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి దేవుడు. ఈ మధ్య వారధిగా దే యేసు ప్రభు వారు ఏం చేశారంటే సిలువను వేశారు, సమాధానపరిచారు. అందుకే ఈ మూడు మాటలు మనం ఈ ఏడు మాటలతో పాటు జాగ్రత్తగా గమనిస్తే ఆయన త్యాగము, ఆయన ప్రేమ, ఆయన సమాధానం జ్ఞాపకం వస్తాయి. యేసుక్రీస్తు వారండి ఏది మాట్లాడినా ఆ రోజుల్లో ఇప్పటికీ కూడా చాలా ఆత్మీయ భావాలని, ఆత్మీయ భావజాలాల్ని మన మీద ఎక్కువగా ప్రసరింపజేస్తూ ఉంటుంది. ఆయన శరీర రీతికి ఎప్పుడూ మాట్లాడాల, ఆత్మ సంబంధంగానే మాట్లాడారు. ఆయన ఆరు మాటలతో ముగించవచ్చు, కానీ ఏడో మాట ఎందుకు పలికాడో తెలుసా? గొప్ప శబ్దంతో పలికాడంట. ఏంటంటే ఆ వచనం ఇంకోసారి చదవండి.
గొప్ప శబ్దంతో కేక వేసి.
చాలండి. గొప్ప గొప్ప శబ్దం ఎందుకు వాడాడు ఆయన? అప్పటికే నీరసించిపోయినటువంటి ఆయన ఇంకా ఓపిక తెచ్చుకొని ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఒక సందేశం ఇస్తున్నాడండి దేవుడు. ఆత్మను అప్పగి ఆ తర్వాత వద్దాం. గొప్ప శబ్దంతో ఆయన పలికినట్లుగా మనం చూస్తాం. ఇప్పుడంటే నేను ఉన్నా అండి, నా కింద చక్కగా మ్యాట్ ఉంది, చక్కగా ఏసీ ఉంది, మౌత్ పీస్ ఉంది. నేను అనర్గళంగా ఒక గంట రెండు గంటలైనా మాట్లాడగలను నాకున్న ఓపికను బట్టి. కానీ యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నారు పరిస్థితి? చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఆయన కాళ్ళు నిలబడడానికి కూడా కింద ఆధారం లేదు. చేతుల్లో ఏదైనా మనకి ఏసీల్లోనే చెమటలు పడుతున్నాయి, అందుకే కర్చీఫ్ తెచ్చుకుంటే ఎప్పుడు మిమ్మల్ని చూసినా నాకు టెన్షన్ వస్తుంది, అందుకని కర్చీఫ్ తెచ్చుకున్నా. కానీ యేసుక్రీస్తు వారి ముందు కూడా ఇలాగే జనసమూహం ఉందండి, కానీ ఆయనకి ఏ ఆధారం లేదు. కొన్ని గంటల పాటు ఆయన నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. కానీ ఆయనకు బలం ఎలా వచ్చింది? అదే నన్ను ఆశ్చర్యపరిచింది.
లౌడ్ వాయిస్ అని ఉంటుందండి, గట్టిగా అరిచాడంట. ఆ అరుపులో ఉన్నటువంటి లేక ఆ శబ్దంలో ఉన్నటువంటి విషయం ఏంటి అనేది మనం తీయాలి ఏడో మాటలో. ఆయన చెప్పింది ఆత్మను అప్పగిస్తున్నాను అన్నాడు. ఆత్మ చాలా ప్రాముఖ్యమైందండి ఈ పదం. ఎందుకంటే యేసుక్రీస్తు వచ్చినది ఆత్మల కోసం. మనం మేము ఆత్మల కోసమే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన శరీర సంబంధంగా ఏ మాట మాట్లాడలేదండి, ఆయన ఆత్మ సంబంధంగానే మాట్లాడారు. ఒక వచనం మనం చూద్దామండి. కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం మొదటి కొరింథీ రెండవ అధ్యాయం పదమూడవ వచనం. చాలండి. ఇక్కడ ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే పోల్చాలి. అప్పుడే మనకి ఏడు మాటలు మనకు అర్థం అవుతాయి. అలా కాకుండా శారీరక సంబంధంగా మనం ఆలోచిస్తే ఇవి వెర్రితనంగా ఉంటాయి. యేసుక్రీస్తు వారు పలికిన ఈ ఏడు మాటల్లో ఆత్మీయ అర్థాలను ఇప్పుడు దాకా మనం చూసాం. ఆత్మీయ దాహాన్ని చూసాం, ఆత్మీయ బాధ్యతలను చూసాం, క్షమాపణ చూసాం. ఇవన్నీ ఆత్మ సంబంధమైన మాటలు కాబట్టి రెండు వేల సంవత్సరాలైనా ఇప్పటికీ నిలిచి ఉన్నాయి, లేకపోతే ఎప్పుడో కనుమరుగైపోయాయి. అందుకని ఏంటంటే ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే ఆయన ఆత్మకిచ్చిన ప్రాధాన్యత చాలా గొప్పదండి. ఆత్మకిచ్చిన ప్రాధాన్యత చాలా గొప్పది. ఈ రోజున సమాజంలో ప్రతి మనిషి ఆ శరీరానికి ఇచ్చిన విలువ ఆత్మకి ఇవ్వలేకపోతున్నాడు. శరీరానికి ఇచ్చిన విలువ, శరీరానికి ఇచ్చిన ప్రాధాన్యత ఆత్మకి ఇవ్వట్లా. ఎందుకంటే కనబడుతుంది శరీరం, కానీ ఆత్మ కనబట్ల. కడమందానికి నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాలి అంటున్నాడు. అసలు యేసుక్రీస్తు వారి మాట పలికేదాకా సాధారణంగా సమాజంలో అంతకుముందు క్రీస్తు పూర్వం ఎవరు ఆత్మ గురించి ఆలోచించలే, ఆత్మ సంబంధమైన ఆలోచనలే రాలే. అన్ని ప్రకృతి సంబంధమైనవే, అన్ని ధర్మశాస్త్ర సంబంధమైనవే. యేసుక్రీస్తు వారి ఈ మాట పలికిన కాంచి ఆత్మ గురించి ఆలోచించడం ప్రారంభించాడు మనిషి. ఆత్మలో ఏమున్నదండి అసలు? ఆయన చెప్తున్నాడండి, శరీరం కేవలం నిష్ప్రయోజనం, ఆత్మే జీవింపజేయుచున్నది. జీవింపజేసేది ఏంటి మనలో? ఆత్మ. మనలో ఉన్న శక్తి మనకు అర్థం కావట్లేదండి. మన శరీరాన్ని చూసి మనం బలహీనం అనుకుంటున్నాం, కానీ దేవుడు మనకి ప్రసాదించింది ఒక ఆత్మ ఇచ్చాడు లోపల. అదే మనల్ని చూడటానికి, మనం పని చేయడానికి, నడవడానికి, ఒక అరవై సంవత్సరాలు జీవించడానికి అదే మనకు ఆధారం. ఒకసారి కళ్ళు మూయంగానే ఆత్మ విడిపోయిద్ది.
ఆ విడిపోయిన ఆత్మని ఎక్కడికి వెళ్ళిద్ది? దేవుడు నమ్ముకుంటే పరదేశం అనుకున్నాం, నమ్మకపోతే పాతాళం అనుకున్నాం కదా. ఇలా విడిపోయిన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలన్నదే యేసుక్రీస్తు వారి సందేశం. అందుకే ఆయన సిలువలో చెప్పింది సువార్త అండి. చివరి వరకు ఆయన సువార్తను విడిచిపెట్టల. ఏమంటే యేసు ప్రభు వారిని చూస్తుంటే ఆశ్చర్యం వేసే సంగతి ఏంటో తెలుసా? బోధలో బాధలో కూడా బోధ మర్చిపోలే. అంత బాధలో కూడా బోధ మర్చిపోలే. అందుకే ఆయన మంచి బోధకుడని మనం వింటాం. గత వారం పాస్టర్ గారు చెప్తుంటే విన్నా. ఆయన మాట్లాడేటప్పుడు ఒక ఇరవై నిమిషాలు మాట్లాడుతూ ముందుకు వెళ్తున్నప్పుడు ఆయనలో ఏదో తెలియని బలహీనత వచ్చి చాలా బాధపడినట్లుగా చెప్పారు. బాధ పెడతా ఉందో పక్కన, కానీ మాటల మధ్యలో ఆగకూడదు, దాన్ని ముందు కొనసాగించాలి. అలాగే రవి అన్న ఒకసారి చెప్పారు, మూడు వారాల క్రితం రామవరపాడులో ప్రసంగిస్తుంటే వర్తమానం చెప్తా ఉంటే నడుము విపరీతమైన నొప్పి. ఆ గోడ చాలా దగ్గరగా ఉంటుంది కదా రామవరపాడులో, అది గుణదల ఎనికేపాడులో అది కుదరదు, రామవరపాడులో ఉంది కాబట్టి పాపం ఆపకండగా ఆ గోడను ఆంచుకొని ఆయన తన మాటలు ముగించారు. బాధలో కూడా ఆయన ఏదో చెప్పాలనే ఒక ఆశ, అదే ఆత్మ సంబంధమైన సంగతులు. వాటిని పోల్చుకొని మనం చూడాలండి. అప్పుడే ఆత్మీయ జ్ఞానం మనకి అర్థమైద్ది. ఆత్మ సంగతులను ఎప్పుడు ఆత్మ సంబంధమైన సంగతులతోనే పోల్చాలి. అది మనుషులకు అర్థం కాదు కాబట్టి పరలోక సంగతులు దేవుడు ఏం చేశాడంటే భూ సంబంధమైన విషయాల్ని పోల్చి చెప్పాడు. అంత ఆత్మజ్ఞానం మనకు లేదు కాబట్టి, అంత వివేకం మనకు లేదు కాబట్టి. అయితే యేసుక్రీస్తు చెప్పిన ఈ మాట ఆ రోజుల్లో ఒక నినాదం అయిపోయిందండి. నా ఆత్మని నీ చేతికి అప్పగించుకున్నా. అది అక్కడతో ఆగిపోలే. ఆ తర్వాత స్టెఫన్ గారు కూడా అంటారు, స్టెఫన్ గారిని కూడా భయంకరంగా రాళ్లతో కొడతారండి, పిచ్చ కొట్టుడు కొడతారు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాధ పెడతారు. ఒక్కసారే చచ్చిపోవడం వేరండి, కొంచెం కొంచెంగా చనిపోవడం భయంకరం. ఆ బాధలో కూడా ఆయన గుర్తొచ్చింది ఏంటో తెలుసా? ఆ మాట చదువుదామా? అపోస్తుల కార్యాల గ్రంథం ఏడవ అధ్యాయం యాభై తొమ్మిది. చాలండి. ఇక్కడ స్టెఫన్ గారు కూడా చనిపోయే ముందు ఆత్మని యేసు ప్రభువా చేర్చుకో అంటున్నాడు. అంటే ఆత్మ ఎక్కడ ఉండాలనేది భూమి మీద ఉన్నప్పుడే మనం తెలుసుకోవాలి. ఒక్కసారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిందా ఇక మరో అవకాశమే లేదు. అది ఎక్కడ ఉండాలి? నిత్యత్వంలో ఎక్కడ ఉండాలి? మన శరీరం మలినమైపోద్దండి. మన శరీరం అనే గుడారం శిథిలం అయిపోద్ది. దీని గురించి పెద్ద పట్టించుకోబాకండి. దీనికి ఆహారం ఉండొచ్చు, లేకపోవచ్చు, నిద్ర ఉండొచ్చు, లేకపోవచ్చు. ఈ అరవై సంవత్సరాల జీవితం ఎగుడు దిగుళ్ళు కొనసాగిద్ది. ఇది ఎలాగైనా వెళ్ళిపోద్ది, ఎలాగైనా వెళ్ళిపోద్దండి. ఉద్యోగం లేకపోయినా అరవై సంవత్సరాలు బతకొచ్చు, పెళ్ళి కాకపోయినా బతికేవచ్చు.
ఏమంటే ఒడిదుడుకులు వచ్చినా బతికే వచ్చి పర్లా. కానీ ఈ ఆత్మ అనేది ఉందో చూసారా, ఈ అరవై సంవత్సరాల తర్వాత నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టే నీ ఆత్మ నిత్యత్వంలో ఉండాలి. అలా ఉండాలని యేసుప్రభు వారు కోరారు కాబట్టి అది తన శిష్యులకు కూడా చెప్పాడు. అరే శరీరాన్ని మీరు ఆస్పదం చేసుకోకండి, ఆత్మ మీ ఆత్మ పరలోకంలో ఉండాలి. అందుకే యేసుప్రభు వారు చక్కని మాట అంటారండి, దేవుడు ఆత్మ. దేవుడు ఎవరంట? ఆత్మ. కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. దేవుడు స్వరూపం అప్పటి వరకు అర్థం కాల మనిషికి. యేసుక్రీస్తుగా కుమారుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడే తండ్రి రూపాన్ని ఆయన చెప్పాడు. తండ్రి ఆత్మ, మీరు ఆరాధించేది ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి ఆయన్ని. ఎందుకంటే ఆత్మ అయి ఉన్న దేవుడు, ఆత్మలకు తండ్రి ఆయన, ఆత్మలకి కాపరి ఆయన. కాబట్టి నిత్యత్వంలో మనం వెళ్ళే ఆ యొక్క తండ్రి సన్నిధిలో మనం ఉండాలంటే ఈ శరీరం కాదండి, ఆత్మ అవసరం. అందుకే యేసుక్రీస్తు వారు మాదిరిగా చెప్పాడు ఆ విషయం. తండ్రిని ఆత్మను ఒకవేళ ఆ ప్రార్థన చేయకపోతే తండ్రి తీసుకోడా? యేసుప్రభు ఆత్మను తీసుకోడు, వదిలేస్తాడా? అప్పటి వరకు చేసిన ప్రయాసంతా వృధా అయిపోద్దా? అవదండి. ఏడో మాట చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నీకు నాకు వినబడేటట్టుగా చెప్పాడు. దూరంగా ఉన్న వాళ్ళకు కూడా వినబడేటట్టు శబ్దంతో చెప్పాడు. నిదానంగా చెప్పి పడుకోవచ్చుగా అండి, ఆయన నిద్రపోవచ్చుగా, చనిపోవచ్చుగా. కానీ ఎందుకు ఎందుకు శబ్దంతో చెప్పాడంటే ఈ లోకంలో ఎవ్వరూ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదండి. ప్రతి ఒక్కరికి ఈ మాట వెళ్ళాలి. సమాజంలో ఆత్మీయ జీవితం గురించి అర్థం చేసుకోవాలి. అందుకే ఆయన ఆత్మవిశ్వాసంతో చివరి వరకు పోరాడాడండి. ఆయన్ని చిత్రవద చేసిన ఎక్కడ తొణకల బెనకల. ఆయన శరీరాన్ని చీల్చారు కదా. మనం చాలా ఈ ఆరు మాటలోనే ఎంత చిత్రవద చేశారో మనం విన్నాం కదా. కానీ ఆయన ఆత్మనే ఒక్క అంగుళం కూడా కదిలించలేకపోయారు. రోమా సైనికులు కావచ్చు, ప్రధాన యాజకులు కావచ్చు. ఆయన ఆత్మవిశ్వాసం అంత గొప్పదండి. మన జీవితంలో కూడా అలాంటి ఆత్మ సంబంధమైన ఆలోచనలతో ముందుకెళ్ళినప్పుడు ఎదురయ్యే చిన్న చిన్నవి కూడా యేసు ప్రభు లేక పక్కన పెట్టేద్దాం. అసలు ఇప్పటికే అర్థం కాదు. చివరి వరకు ఆయన అంతగా తట్టుకోగలిగింది ఏంటంటే ఆయనలో ఉన్నటువంటి ఆత్మ నిగ్రహం లేక ఆత్మవిశ్వాసం. మనిషికి రక్షణ రావాలంటే నేను మరణించాలి, అదే ఆయనకి తెలిసిన మాట. అందుకే చివరి వరకు ఆయన ఆ విధంగా వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత చూస్తామండి, శిష్యులు కూడా, యేసుక్రీస్తు శిష్యులు కూడా పన్నెండు మంది కూడా వాళ్ళ మరణాలు ఎలాగ ఉండేవి తెలుసా? చాలా భయంకరంగా ఉండేయండి. మనం ఆలోచిస్తే అండి, పేతురు గారిని తలక్రిందులుగా సిలువ వేశారంట. ఒక వృద్ధాప్యంలో ఉన్న ముసలాయన్ని యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తుంటే తీసుకొచ్చి సిలువేశారు. ఎలా తెలుసా? తలకిందులుగా, కాళ్ళు పైన ఉన్నాయి, తల కింద ఉంది.
ఏమండి? అలాగే యాకోబు గారిని చూస్తే క్రీస్తు శకం నలభై నాలుగులో ఖడ్గంతో చంపేశారంట. అలాగే ఆంద్రేయ గారిని చూస్తే యక్షాకారం గల సిలువుపై చంపేశారంట. ఫిలిప్పి గారిని చూస్తే ఫిలిప్పిని క్రీస్తు శకం యాభై నాలుగులో క్రూరంగా హింసించబడి చంపేశారంట. ఏమండి? అలాగే తోమా గారు అన్యులు బల్యాలతో పొడిచి అన్యులు విగ్రహారాధికులు హింసించి చంపారు. బర్తలోమే అనుకోండి, మత్తయి అనుకోండి, యూదా అనుకోండి, వీళ్ళ శిష్యులకు దేవుడు యేసుప్రభు ఏమిచ్చాడు? శరీర సంబంధమైన అరవై సంవత్సరాల చిన్న జీవితం కాదు, ఆయన ఇచ్చింది నిత్యత్వం, నిత్యము ఉండే ఆత్మ సంబంధమైన జీవితం. అందుకే వాళ్ళు పోరాడారని చివరిదాకా. వాళ్ళు చేసిన తప్పేమైనా ఉందా? యేసుక్రీస్తులాగా శిష్యులు ఏమన్నా తప్పు చేసి శిక్షించబడ్డారా అంటే ఎక్కడ చరిత్రలో వాళ్ళు తప్పు చేసినట్టుగా మనకు కనబడదు. సువార్తను ప్రకటించారు, సామాజిక కార్యక్రమాలు చేశారు, ఎంతోమంది ఎంతోమందికి మంచి చెప్పారు, వెలుగు సంబంధాలుగా ఉండండి అని చెప్పారు, మీరు ఆత్మను రక్షించుకోండి అదే మొదటి ప్రాధాన్యత అని చెప్పారు. చెప్పినందుకు శిష్యులను కూడా చంపేశారు. అదే కాదండి, వరల్డ్ ఇవాంజలికల్ ఫెలోషిప్ అని ఒక క్రైస్తవ సంస్థ ఉందండి, చాలా పెద్ద సంస్థ అది, డబ్ల్యూఎఫ్. ఆ సంస్థ అండి గత గడిచిన వంద సంవత్సరాల్లో అసలు క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి కదా అని నూట పదమూడు దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవ వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాల మీద సర్వే చేశారు. గడిచిన వంద సంవత్సరాల్లో క్రైస్తవుల మీద ఎన్ని దాడులు జరిగినాయి, ఎంతమంది చనిపోయారు, వాళ్ళు అసలు ఏ రకంగా చనిపోయారు అని ఆలోచిస్తా లెక్కేస్తే గడిచిన వంద సంవత్సరాల్లోనంట దాదాపుగా పది కోట్ల మంది క్రైస్తవులు చంపబడ్డారు. పది కోట్ల మంది అండి. వాళ్ళ కరోనాతోటో, క్యాన్సర్ తోటో, లేకపోతే వాళ్ళు చేసిన తప్పుల వలన, యాక్సిడెంట్ వలన కాదు, కేవలం సత్యాన్ని బోధించినందుకు వాళ్ళకి ఇచ్చినటువంటి సన్మానం. పది కోట్ల మంది అండి గడిచిన వంద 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 ఏళ్లలో. వాళ్ళు అదే చూశారు సిలువలో యేసుప్రభుని. ఆత్మ సంబంధంగా ఆలోచించారు వాళ్ళు, ఈ శరీరానికి ప్రాధాన్యత ఇవ్వాల. అందుకే వారికి పిల్లలు ఉండొచ్చు, ఆ చనిపోయిన వాళ్ళలో వాళ్ళకి కుటుంబాలు ఉండొచ్చు, వాళ్ళు చదువుకోలేని వాళ్ళ. ఏమన్నా గ్రహం స్టెయిన్ గారు గతి లేక వచ్చారా భారతదేశానికి? ఆస్ట్రేలియా వెళ్ళాలనే మనం వెంపర్లాడుతూ ఉంటాం వీసా కోసం. ఆస్ట్రేలియాను వదిలి వచ్చాడు ఆయన, పాపం ఒరిస్సా మారుమూల గ్రామం, వసతులు ఉండవు. ఆ ప్రాంతానికి వెళ్ళి కుష్ఠరోగుల్ని దర్శించాలన్న భారం ఎందుకు వచ్చింది ఆయనకి? ఏ ఆయన జీవితం వెళ్ళలేక, ఆయనకున్న జ్ఞానం పనికి రాలేదా? ఎందుకు వచ్చిందండి ఆ ప్రేమ? క్రీస్తు సిలువలో క్రీస్తుని చూడంగానే మనందరికీ రావాలండి ఆ భారం. కుష్ఠరోగులు చూడటానికే మనకి ఒక రకంగా ఉంటుంది. మన మధ్యలోకి ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు సడన్గా కుష్ఠరోగి వచ్చాడు అనుకోండి, పక్కన కూర్చుంటామా? సహించలేం.
కానీ గ్రహం స్టెయిన్ గారు వచ్చి వాళ్ళను ముట్టి, వాళ్ళ గాయాలను కడిగి, మెడిసిన్ ఇచ్చి, వాళ్ళకు ఉపాధి కల్పించి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి, అసలు వాళ్ళ జీవితంలోనంటే ఎప్పుడు చూడని ఒక బంగారమైన జీవితం ఇచ్చాడంట గ్రహం స్టెయిన్ గారు. వాళ్ళ గురించి సాక్ష్యాలు ఉన్నాయండి చాలా, క్రైస్తవ హతసాక్షులు అనే బుక్లో. మమ్మల్ని సమాజం వెలేసేసింది, ఎవరు మాట్లాడట్లా. అదేంటంటే పూర్వ జన్మలో మీరు పాపం చేశారు, ఈ జన్మలో అనుభవిస్తున్నారు అని మమ్మల్ని ఊరు అవతల పడేశారు. మేము చాలా బాధతో ఉన్నాం, నిట్టూర్పుతో ఉన్నాం, మాకు ఉపాధి లేదు, తినటానికి ఆహారం లేదు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చాడండి, ఆయన గ్రహం స్టెయిన్ ఫ్యామిలీతో వచ్చాడు, ముగ్గురు పిల్లల్ని తీసుకొని. మమ్మల్ని చూశాడండి, పలకరించాడండి, చక్కగా అన్నం పెట్టాడండి. మేము ఏదైనా చిన్న చిన్న చేతి పనులు నేర్చుకోవాలని మాకు చిన్న చిన్న పనులు నేర్పించాడండి. మా జీవితాలు చక్కబడాలని ఆలోచించాడండి. అసలు మా మా జాతి లేకపోతే మా కులం లేకపోతే మా భారతదేశంలోని మమ్మల్ని ఎంతగా ప్రేమించే వాళ్ళు ఎవరు లేరండి. పరాయి దేశస్తులు వచ్చి మమ్మల్ని ప్రేమించాడండి. వాళ్ళిద్దరు పిల్లలు కూడా మాతో ఆడుకునేవాళ్ళు అండి, చిన్న పిల్లలు, ఫిలిప్పు, తిమోతి. కానీ అన్యాయం కదండి, చంపేశారు, కాల్చేశారు కదా, అన్యాయం కదా అని వాళ్ళు కూడా సాక్ష్యం చెప్పారు. నేను అనుకోవడం ఆ జీపులో గ్రహం స్టెయిన్ గారు ఇదే అని ఉంటారు, ప్రభు నా ఆత్మని, నా పిల్లల ఆత్మని చేర్చుకో ప్రభు, మాకు ఇక్కడ సుఖం లేదు నాయన, మనుషులు ద్వేషిస్తున్నారు ప్రభు, మంచి చెప్తే అది చెడు వస్తుంది తండ్రి, జీవితాలు బాగు చేసుకోమంటే మేమేదో వాళ్ళని మతం మార్చేస్తున్నాం అనుకుంటున్నారు ప్రభు, వద్దు నాయన, మా ఆత్మలు మీ దగ్గర ఉండడమే భద్రత, మీ చేతిలో మాకు ఆ భద్రత ఉంది ప్రభు అని వాళ్ళు కూడా ప్రార్థన చేయొచ్చు. విశ్వాసులుగా మనం కూడా ఇదే ఆలోచన కలిగి ఉండాలండి. మన మరణదినం ఎప్పుడు సమీపిస్తుందో ఎవరు చెప్పలేం. అది వయసుతో పరి పని పని లేదు, ఉన్న ప్రాంతాన్ని బట్టి లేదు, మరణం ఎప్పుడైనా రావచ్చు. కానీ మరణానికి ముందు అనగలమో అనలేమో ఈ మాట. కానీ ఇప్పుడైతే అనగలం, ఎందుకంటే చక్కని అవకాశం ఉంది. మన ఆత్మల్ని ఎక్కడ ఉండాలో చక్కగా చెప్పాడండి దేవుడు. దేవుని చేతిలో ఉంటేనే మనకు భద్రత. మనం కట్టే ఎల్ఐసి మనం చనిపోయాక వస్తుంది, కానీ మనం అనుభవించలేం. కానీ మనం చేసే సత్క్రియలు ఉన్నాయి చూసారా, ఖచ్చితంగా దేవుడు దానికి తగిన ప్రతిఫలం పరలోకమందు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఎలా అయితే ఈ క్రైస్తవ్యంలోకి అడుగుపెట్టిన నాటి నుంచి నేటి వరకు ఇదే విశ్వాసంతో, ఇదే నిబద్ధతతో, విశ్వాసంతో, నిరీక్షణతో, ప్రేమతో ఇలాగే మనం కొనసాగుతున్నామో అలాగే పరలోకంలో కూడా ఆత్మలుగా కొనసాగుదామండి. ఈ శరీరాలు విడిచిపెట్టి ఏమంటే శరీరానికి కావాల్సిన అవసరతలు లెక్క తీస్తే చాలా ఉంటాయి. ఏ అవసరం మిస్ అయినా శరీరం ఇదైపోద్ది. కానీ ఆత్మ అయితే పరలోకంలో ఆయన చేతిలో భద్రంగా ఉంటుంది. ఇదే యేసుక్రీస్తు చెప్పిన ఏడో మాటలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన విషయం.
మన ఆత్మల గురించి మనం ఆలోచించాలి. ఈరోజు మనిషి ఏం ఆలోచిస్తున్నాడంటే శరీర సంబంధమైనవే. ఉదయాన్నే లేచిన కాంచి ఏ పేస్ట్ వాడాలి తోముకోవడానికి, అది కాల్గేట్, క్లోజప్, లేకపోతే ఏ సబ్బు రాయాలి ఒంటికి, సింతాలా, సంతూరా, లేకపోతే ఏ బట్టలు వేయాలి, కాటనా, లెనిన్ కాటనా, ఏమండి ఇదే కదా మన జీవితం అంతా ఇదే నడుస్తుంది. కానీ లోపల ఉన్న దాని గురించి ఎవడూ పట్టించుకోవట్లే. అందుకని ఈ రోజున అనేక మంది సువార్త ప్రకటిస్తున్నారు. యేసుక్రీస్తు కూడా అదే చేశారండి. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఒక నిండు యవ్వన ప్రాయ ప్రాయం కలిగినటువంటి ఒక యవ్వనస్తుడు చేసిన పని మనం చేయలేకపోతున్నాం. ముప్పై మూడున్నర సంవత్సరాలు అండి. మీ మీ ముప్పై సం ముప్పై మూడు ఎవరైనా ఉన్నారా యువకులు? చాలా తక్కువ వయసు అండి అది. చాలా యవ్వన ప్రాయంలో కొంచెం బలం తెచ్చుకుంటూ అనుభవానికి ఆ లేమికి మధ్యలో ఉన్న వయసు అది. ఆ వయసులో ఒక ఆయన ప్రపంచాన్నే మార్చాడు. మనం మార్చలేమా మన జీవితాల్లో? ట్రై చేద్దామండి. మన ఆత్మల్ని ప్రభు చేతికి అప్పగించుకుందాం. దయచేసి మీరు ఆత్మీయంగా ఉన్నత స్థానంలో ఉండాలన్నదే దేవుని యొక్క చిరకాల కోరిక. అందుకే మీకు మాటలు వినిపిస్తూ వినిపిస్తూ వినిపిస్తూనే ఉంటాడు మీరు వినేదాకా. కళ్ళు మూసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం.